E VARTHA NEWS కి స్వాగతం. సత్యసాయి జిల్లా గోరంట్ల పట్టణ సమీపంలో ఉన్న గుమ్మయ్య గారిపల్లి గ్రామానికి చెందిన మారెమ్మదేవి ఉపన్యాసకులు శ్రీ దేవరాజస్వామికి డాక్టరేట్ ప్రదానం చేసిన తమిళనాడు రాష్ట్రంలోని హోషూర్ ఏషియన్ యూనివర్సిటీ సంస్థ. సత్యసాయి జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆయన శిష్యులు, నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు కలిసి పుట్టపర్తిలో ఆయనకు ఘనంగా సన్మానం చేశారు. గోరంట్ల సమీపంలో ఉన్న గుమ్మయ్య పల్లిలో మారెమ్మదేవి ఉపాసకుడు దేవరాజస్వామి గత ఇరవై సంవత్సరాలుగా మారెమ్మ దేవాలయం నిర్మించి అమ్మవారి దీవెనలతో దేవాలయాన్ని అభివృద్ధి చేశారు. ఆలయ అభివృద్ధితో పాటు దేవరాజస్వామి ప్రతి మంగళ శుక్రవారాల్లో వచ్చిన భక్తులకు అన్నదానం ఏర్పాటు చేస్తున్నారని తెలిపారు. అదేవిధంగా వారంలో ఒకరోజు కార్పొరేట్ హాస్పిటల్ వైద్యులచే ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహిస్తూ అనేక మంది ప్రాణదాతలు అయ్యారని కొనియాడారు. సత్యసాయి జిల్లా కేంద్రమైన పుట్టపర్తిలో దేవరాజస్వామికి జిల్లా వ్యాప్తంగా ఉన్న శిష్యులు మరియు నాయి బ్రాహ్మణ సోదరులు దాదాపు రెండు వందల మంది కలిసి పట్టణంలోని సాయి ఆరామం నందు మేళతాళాలతో ఘనంగా స్వాగతం పలికి సత్కరించారు. ఈ సందర్భంగా అవార్డు గ్రహీత దేవరాజస్వామి మాట్లాడుతూ డాక్టరేట్ అవార్డు పొందడం సంతోషంగా ఉందన్నారు. అలాగే తాను చేస్తున్న సేవా కార్యక్రమాల ద్వారా నాకు మరింత బాధ్యత పెంచింది అని, మన నాయి బ్రాహ్మణ సోదరుల అభ్యున్నతికి నేను మరింత సహకరిస్తానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి జిల్లా వ్యాప్తంగా ఉన్న నాయి బ్రాహ్మణ సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సార్.
నూట డెబ్బై ఐదు ఇన్నూరు దేశాలు పేరు ప్రఖ్యాతులు గాంచారు. ఆ సేవా తత్పరత గుణంతోనే దానం చేయమని చెప్పాం. నువ్వు నూరు రూపాయలు సంపాదిస్తే ఒక ఐదు రూపాయలు దానం చేయి, ఐదు రూపాయల కోసం ఇతరులు ఖర్చు పెట్టు. అంతేగాని నూరు రూపాయలు సంపాదించా ఇంకో ఉంచేత ఐదు రూపాయల కోసం చేయి సాసద్దు.
బుక్కపట్నం కానీ, మన కొత్త చెరువు నుంచి కానీ, ఇక్కడ పుట్టపర్తి నుంచి కానీ, బీడిపల్లి నుంచి కానీ, ఇవన్నీ పల్లెలన్నీ మొత్తం అంతా ప్రతి సంవత్సరము ఇరవై మంది ముప్పై మంది మన నాగభూషణ మామగారు పిలుచుకొని వచ్చేవాళ్ళు. వాళ్ళకి ఏమి ఇస్తున్నామనేది కాదు, ఆ ఉగాది రోజు ఎంతో వైభవంగా మీరు ఆ ఉల్లాసంతో, ఎందుకంటే ఇది మనది అనే ఒక భావంతో ప్రతి ఒక్కరు కూడా ఒక క్లారినెట్, ఒక సెక్స్ఫోను మీరు నేను ఇవ్వ ఏమిస్తాననుకోకుండా మన వ్యక్తి అనే వస్తున్నారు కదా, వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.